విదేశాల్లో ఉన్న మీ వాళ్ళు ప్రమాదంలో ఉన్నామని ఫోన్ చేశారా? మీ వాళ్లను అరెస్టు చేశామని పోలీసులు మీకు కాల్ చేసి చెప్పారా? అయితే కాస్త ముందు వెనుక ఆలోచించాల్సిందే. ఫోన్ కాల్ రాగానే గాబరా పడద్దు. మీ వాళ్లకు ఏదో అయిపోయిందని కంగారు అస్సలే వద్దు. ఇటీవల కాలంలో బాగా పెరిగిపోయిన fake accidents, family distress scams ఇవి. సైబర్ నేరగాళ్లు కొత్తగా ఎంచుకున్న పంథాలివి. అప్రమత్తంగా లేకుంటే ఖాతాలు ఖాళీ అవ్వడం ఖాయమని పోలీసులు హెచ్చరిస్తున్నారు.
హైదరాబాద్ వెంగళరావు నగర్కు చెందిన 61 ఏళ్ల వృద్ధురాలికి ఓ వాట్సాప్ కాల్ వచ్చింది. ఆమె కుమారుడు లండన్ ఎయిర్పోర్ట్లో ప్రమాదానికి గురయ్యాడని, తలకు తీవ్ర గాయమైందని అవతలి వ్యక్తి చెప్పాడు. తానొక యూరాలజిస్ట్ అని, సహాయం చేద్దామంటే మీ కుమారుడి లగేజ్ కూడా మిస్ అయిందని తెలిపాడు. వివరాలు లేకుండా ఆస్పత్రిలో చేర్పించుకోరని చెప్పడంతో వృద్ధురాలు వాట్సాప్లో ఆ వివరాలు పంపింది. అనంతరం ఐసీయూలో చేర్పించారని, చికిత్స కోసం డబ్బు పంపాలని తెలిపాడు. దీంతో అతడు చెప్పిన ఖాతాకు వృద్ధురాలు 45 రోజుల్లో విడతల వారీగా 35,23,000 పంపింది. ఆ తర్వాత విషయాన్ని ఆమె పెద్ద కుమారుడికి చెప్పింది. అతను ఆరా తీయగా ఇదంతా మోసమని తెలిసింది. వెంటనే బాధితురాలు కుమారుడి సాయంతో హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
ఈ 45 డేస్ గ్యాప్లో ఒక్కసారి కూడా వాళ్ళ అబ్బాయికి కాంటాక్ట్ చేయలేదు. సో అందుకే ఈ ఫ్రాడ్ అనేది జరిగింది. ఒకవేళ ఇట్లాంటి కాల్స్ కనుక మీకు ఒకవేళ వచ్చినట్లయితే వెంటనే మీ ఇమీడియట్గా మీ అబ్బాయికి కానీ, తమ్ముడికి కానీ, సిస్టర్ కానీ, ఫారెన్లో ఉన్న వాళ్ళకి ఎవరికైనా యాక్సిడెంట్ అయిందని కానీ ఇట్లా కాల్స్ వస్తే ఇమీడియట్గా మీరు వాళ్ళకి కాల్ చేసి అది అవునో కాదో నిజమా అని తెలుసుకొని తర్వాత మీరు ఫర్దర్ యాక్షన్ తీసుకోండి. ఇట్లా తెలుసుకోకుండా వాళ్ళు చెప్పిన దానికి నమ్మేసి మీరు డబ్బులు ఇట్లా పంపించేస్తే మీరు సైబర్ ఫ్రాడ్స్కి గురైపోతారు. అట్లానే మేము పర్సనల్ ఇన్ఫర్మేషన్, మీ అకౌంట్ డీటెయిల్స్ అన్నీ వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోతాయి.
మరో కేసులో అక్రమంగా వచ్చాడని దుబాయ్ ఎయిర్పోర్ట్లో పట్టుకున్నామని హైదరాబాద్ శివారు ప్రాంతానికి చెందిన ఓ వ్యక్తి బంధువులకు వాట్సాప్ కాల్ వచ్చింది. ఇమీడియట్ వీసాకు డబ్బులు కట్టకుంటే జైలుకు పంపుతామని చెప్పారు. దీంతో ఆందోళనకు గురైన బంధువులు వెంటనే 6 లక్షల రూపాయలు పంపారు. ఆ తర్వాత తాను క్షేమంగా దుబాయ్ చేరుకున్నానని అసలు వ్యక్తి చెప్పడంతో బంధువులు ఆందోళనకు గురయ్యారు. డబ్బులు కట్టాక విడుదల చేశారా అని అడిగితే తనని ఎవరూ ఆపలేదని తెలిపాడు. అంతా మోసమని గ్రహించిన బంధువులు హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేశారు.
కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. మరో కేసులో దుబాయ్లో ఉంటోన్న హైదరాబాద్కు చెందిన వ్యక్తి పేరుతో వారి బంధువులకు ఫోన్ వచ్చింది. ఎయిర్పోర్ట్లో అరెస్టు చేశారంటూ వేరే నంబర్ నుంచి ఫోన్ చేశాడు. విడుదల చేయాలంటే డబ్బులు కట్టాలని అంటున్నారని చెప్పడంతో అతను చెప్పిన ఖాతాలకు 10 లక్షలు బదిలీ చేశారు. అనంతరం ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది. అనుమానం వచ్చి దుబాయ్లోని అతని నంబరుకు ఫోన్ చెయ్యగా ఇదంతా మోసమని తెలిసింది.
అంటే కంప్లైనెంట్ వాళ్ళ సన్ని ఇంపర్సనేట్ చేశారు. నేను మీ కొడుకునే మాట్లాడుతున్నా, నాకు డబ్బులు ఎమర్జెన్సీ ఉన్నది, డబ్బులు వేయండి అని చెప్పగానే కంప్లైనెంట్ అది నిజమా కాదా తెలుసుకోకుండానే డబ్బులు పంపించేసింది. సో అందులో నియర్లీ 10 lakhs వరకు ఆమె లాస్ అయిపోయింది. సో ఇట్లాంటివి వచ్చినప్పుడు మీరు రీచెక్ చేసుకోండి. మీ కన్సర్న్ ఎవరైతే పిల్లలు ఉంటారో ఫారెన్లో వాళ్ళకి కాల్ చేసుకొని నిజమా కాదని తెలుసుకొని నమ్మి అప్పుడు మూవ్ ఆన్ అవ్వండి.
ఈ మధ్య కాలంలో ఈ తరహా కేసులు హైదరాబాద్, సైబరాబాద్, రాచకొండ పరిధిలో ఎక్కువగా నమోదవుతున్నాయని, ఇలాంటి మోసాల పట్ల అప్రమత్తంగా ఉండాలని పోలీసులు సూచిస్తున్నారు. వీటికి fake accidents, family distress scams అంటారని పోలీసులు తెలిపారు. మోసగాళ్లు బాధితుడికి వాట్సాప్ లేదా అంతర్జాతీయ నంబర్ ద్వారా కాల్స్, మెసేజ్ చేస్తారని, తమను డాక్టర్, పోలీస్, ఎంబసీ అధికారిగా లేదా స్నేహితుడి సహాయకుడిగా పరిచయం చేసుకుంటారని పోలీసులు చెబుతున్నారు. ఒకవేళ ఎవరైనా ఇలాంటి కాల్స్ చేస్తే ఆందోళనకు గురై డబ్బులు పంపొద్దని సూచిస్తున్నారు. నేరుగా వారిని సంప్రదించడం లేదా స్నేహితులు, సహచరులకు కాల్ చేయాలన్నారు. లేకుంటే అధికారిక ఎంబసీ అధికారులతో ధృవీకరించుకోవాలని వెల్లడిస్తున్నారు. తెలియని వ్యక్తులు పంపే ఎలాంటి లింకులను కూడా క్లిక్ చేయొద్దని చెబుతున్న పోలీసులు సైబర్ నేరానికి గురైతే వెంటనే 1930కు ఫోన్ చేసి లేదా నేషనల్ సైబర్ క్రైమ్ రిపోర్టింగ్ పోర్టల్లో ఫిర్యాదు చేయాలని సూచిస్తున్నారు.